జై శ్రీరామ్. మీ Shivaramulu, Bajrang Dal Telangana రాష్ట్ర కన్వీనర్. తెలంగాణలో గత కొంతకాలంగా గో బ్యాక్ మార్వాడ్ అనే ఒక నినాదం తీసుకురావడం జరుగుతూ ఉంది. ఇది చైనా మోచేతి నీళ్లు తాగే కొంతమంది ఇలా చేస్తూ ఉంటుంటారు. మరి ఎవరైతే వ్యతిరేకిస్తూ ఉన్నారో గో బ్యాక్ అని, మరి వాళ్ళు కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. ఈరోజు కేవలము తెలంగాణలో కులవృత్తుల పన్నులు ఎవరి చేతిలోకి పోయినాయి? మంగళ షాపు కానీ, వడ్రంగి కానీ, అనేకమైనటువంటి కులవృత్తుల్లో ఈరోజు ఎవరు చొరబడిర్రు ఒకసారి ఆలోచించుకోవాలి. ఈరోజు కట్క సమాజం కానీ అనేకమైనటువంటి సమాజంలో ఈరోజు కొంతమంది ఇతర మతస్థులు చొరబడిర్రు. అక్కడ కులవృత్తులు దెబ్బతింటున్నాయని తెలియదా? ఎందుకు కనబడతలేదు? కేవలం హిందూ ధర్మము, హిందూ సంస్కృతం గురించి పాటిస్తున్నటువంటి ఎవరైతే మార్వాడీలు ఉన్నారో వాళ్ళను మనం welcome చెప్పాల్సినటువంటి పోయి వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఎవరు కుట్రలో భాగంగా జరుగుతూ ఉంది స్పష్టంగా అర్థమవుతోంది. కేవలం తెలంగాణలో మరి తెలుగు ప్రజలు ఇతర రాష్ట్రాల్లో బతుకుతలేరా? ఈరోజు గుజరాత్లో కానీ మహారాష్ట్రలో కానీ ఈరోజు అత్యధికంగా జనాభా కూడా తెలుగు వాళ్ళే ఉంటా ఉన్నారు కదా. మరి ఇది భారత రాజ్యాంగంలో రాసింది, ఎవరైనా ఎక్కడైనా బతకొచ్చు, మీరు అనడానికి. అంబేద్కర్ కూడా రాజ్యాంగం రాసినటువంటి విషయాల్లో కూడా స్పష్టంగా కనిపిస్తూ ఉంది కదా. దీన్ని పూర్తిగా ఈ చైనా మోచేతులు నీళ్ళు తాగే కుక్కలు కొంతమంది మొరుగుతూ ఉంటారు. వీళ్ళను కట్టడి చేయాల్సినటువంటి అవసరం ప్రభుత్వానికి ఉంది. అట్లనే జేఏసీ కేవలం ఉద్యోగాల గురించి, కేవలం ఒక విద్యార్థి విషయాల గురించి పోరాడాలే తప్ప రేపు పనికి మాలినటువంటి ఇరవై రెండు తారీఖు బంద్ పిలిపిస్తూ ఉంది అని తెలుస్తూ ఉంది. దీన్ని పూర్తిగా బజరంగ్ దళ్ వ్యతిరేకిస్తూ ఉంది. తప్పకుండా మేము ఇతర రాష్ట్రాల నుండి వచ్చినటువంటి వ్యక్తులు కూడా మేము ఖచ్చితంగా సపోర్ట్ ఉంటాము. విదేశాల నుండి అక్రమంగా చొరబడినటువంటి రోహింగ్యా ముస్లింకు సపోర్ట్ చేస్తున్నటువంటి కుక్కలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా వ్యతిరేకిస్తూ ఉంటాం. గో బ్యాక్ అనే వ్యక్తులను కూడా మేము పట్టించుకోవాల్సినటువంటి అవసరం కూడా లేదని బజరంగ్ దళ్ నుండి అందరికీ సూచిస్తూ ఉంది. జై శ్రీరామ్.